నా వందనాలు. కూడి వచ్చిన మీ అందరికీ నా వందనాలు. ముందుగా చిన్న ప్రార్థన చేసుకుందాం కీర్తనలు చెప్పుకోబోయే ముందు. హల్లెలూయా, హల్లెలూయా. స్తుతి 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 స్తుతి. స్తోత్రార్హుడానికే వందనాలు, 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 వందనాలు తండ్రి. ప్రభువా, నీవు లేని క్షణమే అంధకారం యేసయ్య. సజీవుడవు దేవా, సర్వోన్నతుడవు, మహాదేవుడవు, మహోన్నతుడవైన దేవానికే వందనాలు యేసయ్య. ప్రభువా యేసయ్య, మరి గడిచిన వారం నుంచి వారము వరకు యేసయ్య మమ్మల్ని అందరినీ నీ రెక్కల కింద కాచి కాపాడినందుకే నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము దేవా. ప్రభువా యేసయ్య, నాకు కీర్తనలు చెప్పే అర్హతను నాకు ఇచ్చినందుకే యేసయ్య నీకే నేను కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను దేవా. ఏ యోగ్యత లేని దానిని దేవా నాకు యేసయ్య యోగ్యతనిచ్చి నీవు ఇక్కడ నిలబెట్టినందుకే నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను దేవా. నా తండ్రి, నా ప్రభువా యేసయ్య, నాకు ఏ జ్ఞానము లేదు దేవా, నీ జ్ఞానమునిచ్చి యేసయ్య నన్ను వాడుకో దేవా. ప్రభువా, నేను చెప్పిన వాక్యము దేవా ఎవరు కూడా విని వదిలిపెట్టకుండా హృదయం అనే పలక మీద రాసుకొనుటానికై నీ కృపను దయచేసి నాకు మంచి జ్ఞానమును దయచేయమని నజరేయుడైన యేసుక్రీస్తు నామంలో అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. హల్లెలూయా. యాభై రెండవ కీర్తన అందరూ చూద్దాం. యాభై రెండవ కీర్తన. ముందుగా ఈ కీర్తనను ఎవరు రాశారంటే ఏదో ఏదోమీయుడైన దోయేగు సౌలునొద్దకు వచ్చి దావీదు అహీమెలెకు ఇంటికి వచ్చి ఉన్నాడని అతనితో చెప్పినప్పుడు దావీదు రచించిన దైవధ్యానము. ఇది ఈ కీర్తన ఎవరు రచించారు? దావీదు రచించిన దైవధ్యానము అన్నమాట. అయితే ఇది ఏంటిదంటే దోయేగు అనేసి ఒక అతను ఉంటాడు. అతను ఎవరంటే సౌలు యొక్క సేవకులలో ఒకడై ఉంటాడు. సౌలు యొక్క సేవకులలో దోయేగు అనేవాడు ఒకడై ఉంటాడనమాట. అయితే సౌలు యొక్క పరు పశువులకు ఇతను ఏంటి పెద్ద కాపరిగా ఉండేవాడు. ఎవరు? దోగి దోయేగు అనేవాడు సౌలు యొక్క పశువుల కాపరిలలో పెద్దవాడై ఉండేవాడనమాట. అయితే ఇతను ఏం చేసేవాడంటే సౌలు దగ్గర మెప్పు పొందటానికై ఏం చేసే చేసేవాడంటే సౌలు దగ్గర అబద్ధములు చెప్తూ ఉండేవాడనమాట. ఎప్పుడు సౌలుకి అబద్ధాలు చెప్తూ ఇతను ఏంటి మెప్పు పొందేవాడనమాట. ఎవరి దగ్గర? సౌలు దగ్గర మెప్పు పొందేవాడనమాట. అయితే ఇది ఏంటిదంటే అలాగా సౌలు అలాగా దోయేగు అబద్ధాలు మోసము చేసి మెప్పు పొందటం వల్ల దావీదు అది తప్పు అనేసి రచించిన దో అంటే దోయేగుని దృష్టిలో పెట్టుకొని రచించిన కీర్తన. అయితే ఇక్కడ దావీదు ఏమంటాడంటే, శూరుడా, చేసిన కీడును బట్టి నీవెందుకు అతిశయపడుచున్నావు? దేవుని కృప నిత్యముండును. ఇతనేంటి చెడ్డ పని చేసి దావీ సౌలు దగ్గర ఏంటి మెప్పు పొంది ఎలా అని అతిశయపడేవాడు అనమాట, ఆనందపడేవాడు. ఏంటి అబద్ధములు చేసి ఆ అబద్ధాలు మోసాలు చేసి సౌలుకి చెప్తే ఏం చే ఏం చేసేవాడు? ఓహో నువ్వు గొప్పవాడివి, ఇంతవాడివి అని చెప్తుంటే సౌలు మెప్పు పొ సౌలు పొగుడుతూ ఉంటే ఇతను ఏం చేసేవాడు? దానిని బట్టి అతిశయపడుచున్నాడు అనమాట, ఆనందపడుచు ఆనంద పడేవాడు అనమాట. అయితే దావీదు అడుగుతున్నాడు, నువ్వు అలాగా కీడు చేసి నువ్వు దానికి మెప్పు పొంది నువ్వెందుకు అతిశయపడుచున్నావు అనేసి ఇక్కడ ఎవరు దావీదు ఏంటిది దోయేగు దోయేగుతోటి చెప్తున్నాడు అనమాట. దేవుని కృప నిత్యముండును. మోసము చేయువాడా వాడిగల మంగళ కత్తి వలె నీ నాలుక నాశనము చెయ్యనుద్దేశించుచున్నది. ఏంటి, దేవుడు ఆ మోసం చేసిన వారిని ఉత్తగా ఊరుకుంటాడా? ఎవరిని ఊరుకోడనమాట. అయితే దావీదు చెప్తున్నాడు, నువ్వు అలా మోసం చేస్తున్నావు కానీ దేవుడు మాత్రం నిన్ను అసలుకి వదిలిపెట్టాడు, నిన్ను ఊరుకోడనమాట. అయితే మోసము చేయవాడా, దోయేగు అనే కాదు, మన ఇప్పుడు ఈ ప్రజెంట్లో ఉన్న వాళ్ళు కూడా మనం ఏంటి మోసాలు చేస్తూ ఉన్నాం కదా. మోసం చేయడం వల్ల మనకి వచ్చేది ఏం లేదు, దేవుడి దేవుడి దగ్గర శిక్ష తప్ప. మనం మోసం చేసింది మోసం చేసి సంపాదించిన ధనమైనా సరే ఏదైనా సరే అదేంటిది దేవుడి దృష్టికి అమూల్యమైనది కాదనమాట. మనం ఒక మోసం చేసి సంపాదించిన సంపాదించిన ధనం ఇక్కడ మనం జోబులో పెట్టుకొని బయటికి వెళ్ళి ఎక్కడైనా ఖర్చు పెట్టాలన్నా కానీ ఏంటి భయం వేసిద్ది కదా మనకి, అమ్మో ఈ డబ్బు ఎక్కడి నుంచి వచ్చిందో అనేసి అడుగుతారేమో అనేసి దాన్ని తీసి ఖర్చు పెట్టాలన్నా మనకి ఎలా అనిపించిద్ది, చాలా భయంగా అనిపించిద్ది. అదే నువ్వు నీతి నిజాయితీగా దానిని నువ్వు ఏంటిది సంపాదిస్తే నువ్వు ఖర్చు పెట్టడానికి ఎంతగానో భయపడతావా? దేవుడు మనకి సామెతలలో ఒక వాక్య ఒక వాక్యంలో ఒకటి చెప్తాడనమాట, నీతిమంతులు సింహము వలె ధైర్యముగా నుందురనమాట. నీతిమంతులు ఎలా ఉంటారు? సింహము వలె ధైర్యంగా ఉంటారు. నీతిమంతులు ఎక్కడైనా భయపడతారా? ఎందుకు భయపడతారు? వారు చేసి వారు ఏం తప్పు చేయలేదు కాబట్టి వారు భయపడరు. అదే ఏంటిది, నీతిగా సంపాదించని ధనము ఒకవేళ వారు ఏదైనా మోసం చేసి చేసిందని దేనినైనా సంపాదిస్తే దాని దానిని బట్టి ఏం చేస్తారు వాళ్ళు? భయపడతారు కదా. అలాగా మనం కూడా నీతిమంతులుగా ఉండాలి. నీతిమంతులు ఎప్పుడు భయపడరు కాబట్టి మనం కూడా భయపడకుండా ఉండాలి. దేనికైనా సమాధానం చెప్పేంత ధైర్యము మనం కలిగి ఉండాలి. అలా ఉండాలంటే ఏం ఏముండాలి? ఫస్ట్ మనం నీతిమంతులమై ఉండాలన్నమాట. అయితే ఇక్కడ నెక్స్ట్ మూడవ వచనంలో ఏంటంటే, మేలు కంటే కీడు చేయుటయు నీతి పలుక కంటే అబద్ధము చెప్పుటయు నీకు ఇష్టము. ఇక్కడ ఏంటిది? మేలు కంటే కీడు చేయుటకు నీతి పలుకుట కంటే అబద్ధము చెప్పుటయు నీకు ఇష్టము. తనకేంటిది? కీడు చేయటం అంటే ఇష్టము, అబద్ధములాడటం అంటే ఇష్టం. దేవుడు ఏం చెప్తాడు మనకి? వాని వాని క్రియలు చెప్పిన ప్రతి వాను లెక్క చెప్పవలెను అని చెప్తాడు కదా. జస్ట్ మనం చేసిన పనులకే మనం దేవుడికి లెక్క చెప్పాలంటే తనకి మరి ఇక్కడ దోయేగికి ఏంటిది ఇక్కడ ఇష్టము? కీడు చేయటం ఇష్టం అంట, అబద్ధం ఆడడం ఇష్టం అంట. మరి ఇలాంటి వారు మరి లెక్క చెప్పే దినమున దేవుడి దేవుడి ముందు నిలవగలుగుతారా? నిలవలేరు కదా. నెక్స్ట్, కపట కపటమైన నాలుక గలవాడా అధిక నాశ నాశనముకరములైన మాటలే నీకిష్టము. ఏంటిది ఇక్కడ తనకి ఎలాంటి మాటలు ఇష్టమంట? అధిక నాశనములైన మాటలే ఇష్టమంట. అయితే ఈ దోయేగు ఏం చేసేవాడంటే సౌలు దగ్గరికి వెళ్ళి దావీదు మీద చాడీలు చెప్పేవాడు అనమాట. దావీదు అలాంటి వాడు, దావీదు ఇలాంటి వాడు అనేసి దోయేగు సౌ సౌలుకి చెప్తే సౌలుకి ఏమయ్యేది, ఇంకా దావీదు మీద ఇంకా కోపం అనేది వచ్చేదన్నమాట. అలాగా అంత అబద్ధాలు చెప్తూ అంత అబద్ధాలు చెప్తూ ఉండేవాడు అనమాట. అయితే మరి ఈ కాలంలో కూడా అబద్ధాలు చెప్పేవారు లే ఉన్నారా అంటే ఉన్నారు. అసలు మ్యాక్సిమం ఎవరైనా ఇప్పుడు లైఫ్లో మాట్లాడే మాటల్లో ఏంటిది, మంచి మాటల కన్నా నిజమైన మాటల కన్నా ఏంటిది అబద్ధపు మాటలే ఎక్కువ చెప్తారనమాట. అయితే మా తెలుగు టెక్స్ట్ బుక్లో ఏముంటుందంటే పూర్వకాలంలో ఏంటిది కొంతమంది రాజులు ఉండేవారు. శిబి చక్రవర్తి, బలి చక్రవర్తి, రంతిదేవుడు, ఇలా చాలామంది రాజులు ఉండేవారు. వాళ్ళ గురించి ఎంతో గొప్పగా రాసేవారు అనమాట. ఎలా అంటే వారు వారి జీవితాలలో ఒక్క అబద్ధమైన కూడా వారు చెప్పలేదనేసి ఎలాగా చాలా అధికముగా అంత గొప్పగా చేసేవారనమాట. మమ్మల్ని అది ఆ పద్యాలు కానీ మేము చదువుతుంటే మాకు ఎలా ఉండేది, చాలా హ్యాపీగా ఉండేదన్నమాట. ఇంత బాగున్నారు, వీళ్ళ గురించి ఇంతగా గొప్పగా చెప్తున్నారు కదా, మా ఇట్లా మేము కూడా ఉంటే బాగుండు అనే ఫీలింగ్ అనేది వచ్చింది అనమాట. అలాగా మనం కూడా ఎలాగా దోయేగు వలె ఉండుట కంటే మనం ఎలా ఉండాలి, దావీదు వలె ఉండాలన్నమాట. ఈసారి నెక్స్ట్ సారి ఒకవేళ బైబిల్ అనేది రాసి రాస్తారు అని అంటే అందులో మన పేరు కూడా ఉండి ఉండాలన్నమాట. అంటే అంత పరిశుద్ధత కలిగే మనం ఉండాలన్నమాట. దేవుడు దేవుని ఆజ్ఞలలో ఆరవ ఆజ్ఞ ఏంటిది, నీ పొరుగువారి మీద అబద్ధ సాక్ష్యములు పలుకకూడదు అని ఉంటుంది కదా. మరి మనం దానిని పాటించాలి కదా. దేవుడు ఇంకొక మాట కూడా అంటారు, దేవుని ఆజ్ఞలను అతిక్రమించుటే పాపము అని చెప్తారు. పాపం అంటే ఏంటిదో కాదు, మనం దేవుడిచ్చిన ఆ పది ఆజ్ఞలలో ఆ ఒక్క ఆజ్ఞను మనం తప్పినా కూడా అది మనం పాపము చేసిన వారం అవుతామన్నమాట. నీ పొరుగు వారిని ఏదైనాను ఆశించకూడదు, అబద్ధ సాక్ష్యములు పలకకూడదు. ఇందులో మనం ఏదో ఒకటి అతిక్రమించినా మనం ఏం గురవుతాం, మనం పాపులకి గురవుతాం అనమాట. నెక్స్ట్ ఇంకొకటి ఎనిమిదవ వచనంలో దేవుడు దావీదు ఏం చెప్తారంటే, నేనైతే దేవుని మందిరములలో మందిరములో పచ్చని ఒలీవ చెట్టు వలెనున్నాను, నిత్యము దేవుని కృపయందు నమ్మికయుంచి ఉన్నాను. అయితే ఇక్కడ దావీదు ఏం చెప్తారంటే దోయేగు అలా ఉన్నాడు అనేసి ఒకటి నుండి ఐదవ వచనంలో వరకు చెప్తున్నారు. నెక్స్ట్ ఇక్కడ ఎనిమిదవ వచనంలో వచ్చేసరికి ఏం చెప్తాడు, దావీదు తనకి తన గురించి ఏమని చెప్తాడంటే అక్కడ నేనైతే పరిశుద్ధత కలిగి ఉన్నాను ఒలీవ చెట్టు వలె. అంటే ఒలీవ చెట్టు ఎప్పుడు ఎలా ఉంటుందంటే అది పచ్చగానే ఉంటుందంట, కానీ అది లైఫ్లో ఎప్పుడు కూడా అది వాడిపోదనమాట. అది ఎక్కువ కొండ ప్రాంతాలలో పెరుగుతూ ఉండేదన్నమాట. దావీదు ఎలా ఉన్నారు, దేవుని మందిరంలో పచ్చని ఒలీవ వలె ఉన్నారనమాట. మనం కూడా ఎలా ఉండాలి, దావీదు వలె పచ్చని ఒలీవ మొక్క వలె ఉండాలి. ఇక్కడ దోయేగు ఏంటిది అంటే అన్ని అబద్ధ సాక్ష్యం, అబద్ధాలు అబద్ధాలు ఆడుతూ మోసములు చేస్తూ సౌలు దగ్గర మెప్పు పొందుతున్నాడు. కానీ ఇక్కడ దావీదు ఏం చెప్తున్నాడంటే నేను అతనిలాగా కాదు, నేను అతనిలాగా కాకుండా దేవుని మందిరంలో మంచి మంచిగా పచ్చని ఒలీవ చెట్టు వలె పెరుగుచున్నాను అనేసి చెప్తాడనమాట. మనం కూడా దోయేగు వలె కాకుండా ఎలా ఉండాలంటే దావీదు వలె దే ఎలాగా దేవుని మందిరంలో పచ్చని ఒలీవ చెట్టు వలె ఎలా ఎదుగుతూ ఉండాలి. కానీ దోయేగు వలె మనం పాపములు చేసి మోసాలు చేసి ఒకరి దగ్గర మెప్పు పొందించుకొని అతిశయ పడ పడటం కాకుండా మనం ఎలా ఉండాలి, దావీదు వలె ఉండాలన్నమాట. ఈ చిన్న కీర్తన దేవుడు దీవించుగాక.
దేవునికే మహిమ కలుగునుగాక. ఆమేన్.